కానీ ఎర్రబుక్కు ఎర్ర అని వాళ్ళు ఇప్పుడు బుక్ రాజ్యాంగంగా ఉంటే భయపడిపోతున్నారు రా స్వామి మొన్నటి వరకు మీసాలం వెళ్ళేసి అబే నాకేమవు తోప్ తురం ఏమన్నారో ఆయన తమ్మినేని గారు రథ రథం ఏదో వస్తుందంట అందరి కస కస అన్నాడు అయిపోయింది కార్యకర్తల పైన ఎక్కిపోయాడు ఆయన అందరూ వైకాపంలో ఒకటే అడగాలి అధికారంలో కలవలేకపోయారు అది డిఫరెంట్ స్టోరీ ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు ఎమ్మెల్యేనే ఫుల్ టైం ఉంది ఎందుకు మిమ్మల్ని కలవట్లేదు కనీసం ఇప్పుడు కూడా కలవట్ల ఒక్క ఫోటో కూడా దిగట్ల అంటే సొంత కార్యకర్తలంతా ఎంత చిన్న చూపు ఒక్కసారి మీరు ఆలోచించి చెప్పాలి అరే ఎర్రవ గురించి మాట్లాడితే గుండు గుంటూపోటు వచ్చింది భయ ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాధ తెలుసు కదా ఎదుదో మాట్లాడేసాడు నా గురించి మాట్లాడినప్పుడు నేను వల్ల ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా టైం వస్తుంది మీకు చూపిస్తారో ఒక్కొక్కటి సంగతి చూశారు కదా పరిస్థితి ఏనా తల్లి జోలికి వస్తే వదిలిపెడతాం మనం ఎవరిని వదిలి పెడతారా ప్రసక్తేలే ఇంకొకడు ఉన్నాడు ఎర్రబుక్కి చెప్తే బాత్రూమ్ల కాలు పడి చీర కొట్టుకున్నాడు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం చట్టపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం అందుకే మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎవడు ప్రశ్నించలేకపోతున్నాం ప్రజలు కూడా ఎస్ బాగా చేస్తున్నారు వీళ్ళు తెలియాలరా అనేది ప్రజలు కూడా భావిస్తున్నారు అట్లా అని కాళ్ళు రెగరేసుకుని మనం తిరగకూడదు అహంకారంతో మనం వివరించకూడదు ప్రజల దగ్గరికి వెళ్ళాలి సోమ్యులుగా వేదిక ఉన్న పెద్దల దగ్గర నుంచి కుటుంబ సాధికార సారథి వారు కూడా సోమ్యులుగా వ్యవహరించాలి అందుబాటులో ఉండాలి తెలుసుకోవాలి దేవుడు కూడా అందరి కోరికలు తీర్చలేడు కానీ మనమంతు మనం ప్రయత్నించాం ఇప్పుడు రవన్న అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు నియోజకవర్గంలో కూడా బాగా జరుగుతున్నాయి కానీ నేను కోరేది కూడా ఏంటంటే మన వార్డు అధ్యక్షులు ఉంటారు మండల అధ్యక్షులు ఉంటారు అధికారులు వాళ్ళు గుర్తించాలా వాళ్ళు అడిగింది కోరిన పనులు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన అలాంటి డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం కూడా రవాణా పైన